ఓం శ్రీమాత్రే నమః. ప్రార్థన. శ్రీ విద్యాం జగతాంధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాన్ నిత్యాన్ మహాత్రిపుర సుందరీం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో యాభై ఒకటవ శ్లోకం దగ్గరికి మనం వచ్చాం. దుష్ట దూర దురాచార శమనే దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత. ఈ శ్లోకంలో ఆరు మంత్రాలు ఉన్నాయి. నూట తొంభై మూడవ మంత్రం ఓం దుష్ట దూరాయై నమః. దుష్టులను భక్తులకు దూరంగా ఉంచే తల్లికి నమస్కారం. దుష్టులు దుర్వర్తనులు లలితాంబికకు దగ్గరికి కూడా రాలేరు. ఓం దురాచార శమన్యై నమః. భక్తులలో దురాచారాలను పోగొట్టే తల్లికి నమస్కారం. ఓం దోషవర్జితాయే నమః. రాగద్వేషాలు ఏవి కూడా లేని తల్లికి నమస్కారం. నూట తొంభై ఆరో మంత్రం ఓం సర్వజ్ఞాయే నమః. సమస్తం తెలిసిన తల్లి, సమస్తమును ఎరుకగలిగిన తల్లికి నమస్కారం. నూట తొంభై ఏడో మంత్రం ఓం సాంద్ర కరుణాయై నమః. సాంద్ర కరుణ, అత్యంత దయాస్వరూపిణి అయిన అమ్మకు నమస్కారం. నూట తొంభై ఎనిమిదో మంత్రం ఓం సమానాధిక వర్జితాయే నమః. అమ్మవారికి తనతో సమానుడు కానీ తనకంటే అధికుడు కానీ లేరు. తనతో సమానుడు కానీ అధికుడు కానీ లేని తల్లికి నమస్కారం. యాభై రెండవ శ్లోకం సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి. ఇందులో మళ్ళా ఆరు మంత్రాలు ఉన్నాయి. ఓం సర్వశక్తిమయ్యై నమః. సమస్త శక్తులు, దేవతలు, వాళ్ళ ఆయుధాలు అన్నీ తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. రెండు వందల నామం ఓం సర్వమంగళాయై నమః. సర్వ శుభాలు సర్వ మంగళాలు తానే అయి ఉన్న అమ్మకు నమస్కారం. రెండు వందల ఒకటవ నామం ఓం సద్గతి ప్రదాయై నమః. తన భక్తులందరికీ కూడా సద్గతిని, జ్ఞానము, మోక్షాన్ని ప్రదానం చేసే తల్లికి నమస్కారం. రెండు వందల రెండవ మంత్రం ఓం సర్వేశ్వర్యై నమః. సర్వ సమస్త లోకాలకు ఈశ్వరి ప్రభువు అయిన ఆ తల్లికి నమస్కారం. రెండు వందల మూడవ మంత్రం ఓం సర్వమయ్యై నమః. మొత్తం సర్వమయం, అన్ని తత్వాలు తానే అయి ఉన్న అమ్మకు నమస్కారం. రెండు వందల నాలుగో మంత్రం ఓం సర్వమంత్ర స్వరూపిణ్యై నమః. సమస్త మంత్రములు వాటి సారము తానే అయి ఉన్న తల్లికి నమస్కారం.
యాభై మూడో శ్లోకం సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మని మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీర్మృడ ప్రియా. ఇందులో ఏడు మంత్రాలు ఉన్నాయి. సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మని మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ. రెండు వందల ఐదవ నామం ఓం సర్వయంత్రాత్మికాయై నమః. సర్వయంత్రములు తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. రెండు వందల ఆరవ నామం ఓం సర్వతంత్ర రూపాయై నమః. సమస్త తంత్రాలను తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. రెండు వందల ఏడవ మంత్రం ఓం మనోన్మన్యై నమః. ఉన్మని స్థితులైన వాళ్ళకు లభించే జ్ఞానామృత స్వరూపం తానే ఉన్న తల్లికి నమస్కారం. ఉన్మని అంటే మనస్సును హృదయంలో లయం చేసి ధ్యానించడాన్ని ఉన్మని అంటారు. ఆ ఉన్మని స్థితిలో ఉండే వాళ్ళకి జ్ఞానామృత స్వరూపం లభిస్తుంది. అదే తల్లి. అలా తనే అయి ఉన్న ఆ తల్లికి నమస్కారం. ఓం మనోన్మన్యై నమః. రెండు వందల ఎనిమిదవ మంత్రం ఓం మహేశ్వర్యై నమః. సర్వభూతాలకు ఈశ్వరుడైన ఆ మహేశ్వరుని పత్ని కదా, అందుకని ఆవిడ పేరు మహేశ్వరి. ఆ నామంతో, మహేశ్వరి నామంతో కీర్తించబడే తల్లికి నమస్కారం. రెండు వందల తొమ్మిదవ నామం ఓం మహాదేవ్యై నమః. పూజనీయమైన గొప్ప రూపం, గొప్ప ఆకృతి కలిగిన తల్లికి నమస్కారం. మహాదేవుని పత్ని కదా, అందుకని ఆవిడ మహాదేవ్యై నమః, మహాదేవి అని పేరు తెచ్చుకున్న తల్లికి నమస్కారం. రెండు వందల పదో మంత్రం ఓం మహాలక్ష్మ్యై నమః. సర్వ సంపదలను ప్రసాదించే మహాలక్ష్మీదేవి అమ్మే కదా, తానే అయి ఉన్న ఆ తల్లికి నమస్కారం. రెండు వందల పదకొండవ మంత్రం ఓం మృడప్రియాయై నమః. మృడు అంటే పరమశివుడికి ప్రియమును చేకూర్చే తల్లికి నమస్కారం. యాభై నాలుగో శ్లోకం మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి. ఇందులో మహారూప, మహాపూజ్య, మహాపాతకనాశిని, మహామాయ, మహాసత్వ, మహాశక్తి, మహారథి అని మళ్ళా ఏడు నామాలు కనిపిస్తున్నాయి. రెండు వందల పన్నెండో మంత్రం ఓం మహారూపాయై నమః.
మహత్తరమైన రూపం గల తల్లికి నమస్కారం. రెండు వందల పదమూడవ మంత్రం ఓం మహాపూజ్యాయై నమః. అత్యంత పూజనీయురాలు పూజ్యురాలైన తల్లికి నమస్కారం. రెండు వందల పద్నాలుగో మంత్రం ఓం మహాపాతకనాశిన్యై నమః. ఘోరమైన మహాపాతకాలను కూడా సైతం నశింప చేయగలిగిన తల్లికి నమస్కారం. రెండు వందల పదిహేనవ మంత్రం ఓం మహామాయాయై నమః. అందరినీ మాయామోహితులను గావించే తల్లికి నమస్కారం. రెండు వందల పదహారవ మంత్రం ఓం మహాసత్వాయై నమః. గొప్పదైన శుద్ధ సత్వ స్వరూపిణి ఆవిడ అయినా అటువంటి శుద్ధ సత్వ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. రెండు వందల పదిహేడవ మంత్రం ఓం మహాశక్త్యై నమః. మహాశక్తి స్వరూపిణి అయి ఉన్న తల్లికి నమస్కారం. రెండు వందల పద్దెనిమిదవ మంత్రం ఓం మహారథ్యై నమః. భక్తులకు యోగులకు అత్యంత ప్రీతిపాత్రురాలైన తల్లికి నమస్కారం. యాభై ఐదవ శ్లోకం మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్ మహాసిద్ధిర్ మహాయోగేశ్వరేశ్వరి. మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి. మొత్తం ఏడు నామాలు ఇందులో కనిపిస్తున్నాయి. రెండు వందల పంతొమ్మిది ఓం మహాభోగాయై నమః. మహత్తరమైన భోగాలను అనుభవించే తల్లికి నమస్కారం. ఓం మహైశ్వర్యాయై నమః. గొప్ప ఐశ్వర్యవంతురాలైన తల్లికి నమస్కారం. ఓం మహావీర్యాయై నమః. మహత్తరమైన తేజస్సు సామర్థ్యం కలిగిన తల్లికి నమస్కారం. రెండు వందల ఇరవై రెండో నామం ఓం మహాబలాయై నమః. మహాబలవంతురాలైన తల్లికి నమస్కారం. రెండు వందల ఇరవై మూడవ నామం ఓం మహాబుద్ధ్యై నమః. గొప్ప బుద్ధి గల తల్లికి నమస్కారం. రెండు వందల ఇరవై నాలుగో మంత్రం ఓం మహాసిద్ధ్యై నమః. మహత్తరమైన సిద్ధులు గల తల్లికి నమస్కారం. రెండు వందల ఇరవై ఐదో మంత్రం ఓం మహాయోగేశ్వరేశ్వర్యై నమః. మహాయోగేశ్వర్లకు కూడా ఈశ్వరి అయిన తల్లికి నమస్కారం. యాభై ఆరో శ్లోకం మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత. ఈ శ్లోకంలో ఆరు మంత్రాలు ఉన్నాయి. ఇరవై రెండు వందల ఇరవై ఆరో మంత్రం ఓం మహాతంత్రాయై నమః.
గొప్ప ఫలితాలను ప్రసాదించే తంత్రాలు అన్ని తానే అయి ఉన్న ఆ తల్లికి నమస్కారం. రెండు వందల ఇరవై ఏడవ శ్లోకం మంత్రం ఓం మహామంత్రాయై నమః. మహోత్తమమైన మంత్రాలను తన స్వరూపంగా ఉంచుకున్న తల్లికి నమస్కారం. మంత్రాలే ఆవిడ స్వరూపం. రెండు వందల ఇరవై ఎనిమిదవ నామం ఓం మహాయంత్రాయై నమః. మహత్తరమైన యంత్ర స్వరూపం తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. రెండు వందల ఇరవై తొమ్మిదవ మంత్రం ఓం మహాసనాయే నమః. భూమి మొదలుగా గల ముప్పై ఆరు తత్వాలను ఆసనంగా కలిగిన తల్లి ఆవిడ, ఆ తల్లికి నమస్కారం. రెండు వందల ముప్పయో మంత్రం ఓం మహాయాగ క్రమారాధ్యాయై నమః. మహాయాగం చేత ఆరాధించబడే తల్లికి నమస్కారం. అనేక యోగిని పూజలతో కూడింది మహాయాగం. అటువంటి మహాయాగం చేత ఆరాధించబడే తల్లికి నమస్కారం. రెండు వందల ముప్పై ఒకటో మంత్రం ఓం మహాభైరవ పూజితాయై నమః. మహాభైరవుని చేత, మహాభైరవుడు ఎవరు? పరమశివుడే. పరమశివుని చేత పూజించబడే తల్లికి నమస్కారం. యాభై ఏడవ శ్లోకం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. ఇందులో ఈ శ్లోకంలో మూడు మంత్రాలు ఉన్నాయి. రెండు వందల ముప్పై రెండవ మంత్రం ఓం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణ్యై నమః. ప్రళయానంతరం పరమశివుడు చేసే తాండవానికి ఎవరుంటారు సాక్షి అంటే సాక్షిగా అమ్మవారే ఉంటుంది. అలా ప్రళయానంతరం పర పరమశివుడు చేసే తాండవానికి సాక్షి అయి ఉండే తల్లికి నమస్కారం. రెండు వందల ముప్పై మూడవ మంత్రం ఓం మహాకామేశ మహిష్యై నమః. మహాకామేశ్వరుడు, ఆ మహాకామేశ్వరుడికి పరమశివుడికి పట్టమహిషి అయిన తల్లికి నమస్కారం. రెండు వందల ముప్పై నాలుగో మంత్రం ఓం మహా త్రిపుర సుందర్యై నమః. అతిలోక సౌందర్యంతో త్రిపుర సుందరిగా తేజరిల్లే తల్లికి నమస్కారం. యాభై ఎనిమిదవ శ్లోకం చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగినే గణ సేవిత. ఇందులో మూడు మంత్రాలు ఉన్నాయి ఈ శ్లోకంలో. చతుషష్ట్యుపచారాఢ్య, చతుషష్టి కళామయి, మహాచతుషష్టి కోటి యోగిని గణ సేవిత. రెండు వందల ముప్పై ఐదో మంత్రం ఓం చతుషష్ట్యుపచారాఢ్యాయై నమః. అరవై నాలుగు ఉపచారాలచే ఆరాధించబడి చతుషష్ఠి షష్ఠి అరవై నాలుగు ఉపచారాలచే ఆరాధించబడే తల్లికి నమస్కారం. రెండు వందల ముప్పై ఆరో శ్లోకం ఓం చతుషష్టి కళామయ్యై నమః.
అరవై నాలుగు కళలు లేక తంత్రాల స్వరూపమై తేజరిల్లుతున్న తల్లికి నమస్కారం. రెండు వందల ముప్పై ఏడవ మంత్రం అద్భుతమైన మంత్రం. ఓం మహాచతుషష్టి కోటి యోగిని గణ సేవితాయై నమః. అరవై నాలుగు కోట్ల యోగినులచే లేదా శక్తి గణాల చేత సేవించబడే తల్లికి నమస్కారం. భాస్కర్ రాయలు గారిని మన ఆయన అందరికీ చూపించారు అరవై నాలుగు కోట్ల యోగినులను. యాభై తొమ్మిదవ శ్లోకం. మను విద్య చంద్ర విద్య చంద్ర మండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర. మను విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర. ఆరు మంత్రాలు ఇందులో ఉన్నాయి. రెండు వందల ముప్పై ఎనిమిదవ మంత్రం ఓం మను విద్యాయై నమః. మనువు చేత ఉపాసించబడిన శ్రీ విద్యా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. ఓం రెండు వందల ముప్పై తొమ్మిదవ మంత్రం ఓం చంద్ర విద్యాయై నమః. చంద్ర విద్యా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. మనువు మొదలైన పన్నెండు మందిలో దేవి ఉపాసకుల్లో చంద్రుడు కూడా ఒకళ్ళు. ఓం మను విద్యాయే నమః అన్నప్పుడు మనువు మొదలైన పన్నెండు మంది దేవి ఉపాసకులు శక్తి పూజ చేసేవారు. శ్రీ విద్యా ప్రస్తారం పన్నెండు రకాలుగా ఉంది. అందుకని మొదటివాడు మనువు, ఆ మను విద్యతో పేరుతో మను విద్య అయింది. చంద్రుడితో చంద్రుడు అందులో ఉన్నాడు కాబట్టి చంద్ర విద్య అయింది. చంద్ర ఓం చంద్ర విద్యాయే నమః అంటే చంద్ర విద్యా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. ఓం చంద్రమండల మధ్యగాయే నమః. చంద్రమండలం శ్రీచక్రం యొక్క మధ్య భాగంలో తేజరిల్లే తల్లికి నమస్కారం. రెండు వందల నలభై ఒకటో మంత్రం ఓం చారు రూపాయై నమః. అద్భుత రూపలావణ్యాలతో భాసిల్లే తల్లికి నమస్కారం. రెండు వందల నలభై రెండవ మంత్రం ఓం చారుహాసాయై నమః. అందమైన చిరునవ్వుతో ప్రకాశించే తల్లికి నమస్కారం. రెండు వందల నలభై మూడవ మంత్రం ఓం చారు చంద్ర కళాధరాయై నమః. వృద్ధి క్షయాలు లేని జ్ఞాన రూపమైన సొగసైన చంద్రకళను చంద్రరేఖను ధరించిన తల్లికి నమస్కారం. అందుకనే అమ్మవారిని పౌర్ణమి రోజు కొలిచేటప్పుడు అమ్మవారి ఫోటో పెట్టుకుంటే ఆ ఫోటోలో అమ్మవారి తల మీద ఉన్న చంద్రరేఖను చూస్తూ అమ్మవారికి లలితా సహస్ర పారాయణ చేసుకోండి అని చెప్తారు. అరవయో శ్లోకం. చరాచర జగన్నాథ చక్ర రాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా.
ఇందులో ఐదు మంత్రాలు ఉన్నాయి అరవయో శ్లోకంలో. రెండు వందల నలభై నాలుగో మంత్రం ఓం చరాచర జగన్నాథాయై నమః. చరాచర జగత్తుకు అధీశ్వరైన ఆ తల్లికి నమస్కారం. రెండు వందల నలభై ఐదో మంత్రం ఓం చక్రరాజనికేతనాయై నమః. చక్రరాజాన్ని, శ్రీచక్రాన్ని నివాసంగా చేసుకున్న తల్లికి నమస్కారం. రెండు వందల నలభై ఆరో మంత్రం ఓం పార్వత్యై నమః. పర్వతరాజు పుత్రిక కాబట్టి పార్వతి అనే నామంతో ప్రసిద్ధి చెందిన తల్లికి నమస్కారం. రెండు వందల నలభై ఏడవ మంత్రం ఓం పద్మనయనాయై నమః. పద్మాల మాదిరిగా అందమైన విశాలమైన నేత్రాలు గల తల్లికి నమస్కారం. రెండు వందల నలభై ఎనిమిదవ మంత్రం ఓం పద్మరాగ సమప్రభాయై నమః. ఎర్రని పద్మరాగ మణితో సమానమైన కాంతితో ప్రకాశించే తల్లికి నమస్కారం. శ్రీమాత్రే నమః.
ముగింపు ప్రార్థన. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. సర్వం శ్రీమాత చరణార్పణమస్తు. జయ శ్రీమాత.